Praneeth Pranay Grove Park Hyderabad లో అతిపెద్ద లేక్ సెంటెడ్ విల్లా కమ్యూనిటీ. ఎనిమిది వందల ఎనభై నాలుగు Spanish model triple X villas తో at Dundigal, Gagillapur. W W W dot Praneeth dot com double nine five nine six one five eight three seven.
మరో ఐదు రోజుల్లో సింగరేణి ఎన్నికలు జరగనున్నాయి. ఈ నెల ఇరవై ఏడున పోలింగ్ జరగనుంది. అదే రోజున ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఇక సింగరేణిలో పాగా వేసేందుకు కాంగ్రెస్ కసరత్తు చేస్తుంది. ఇప్పటికే టీబీజీకేఎస్ ఎన్నికల్లో పోటీ చేయట్లేదని బీఆర్ఎస్ పార్టీ ప్రకటించింది. దీంతో వారంతా కాంగ్రెస్ అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీలో చేరటానికి సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
తెలంగాణలో మేజర్ పరిశ్రమగా ఉన్న సింగరేణి సింగరేణిలో గుర్తింపు కార్మిక సంఘ ఎన్నికకు సంబంధించి కౌంట్డౌన్ ప్రారంభమైంది. ఇంకా ఐదు రోజుల్లో పోలింగ్ జరగవలసి ఉంది. ఇప్పటికే ఈ ఎన్నికని వాయిదా వేయడానికి గతంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఎన్నికని వాయిదా వేయాలనేది ప్రయత్నం చేసింది. ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ కూడా ఈ ఎన్నికని వాయిదా వేసి అంటే మొత్తం కూడా ఆధిపత్యం చెలాయించడం కోసం, ఎన్నికల్లో గెలవడం కోసం కూడా కాంగ్రెస్ సంబంధించిన అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీ కార్మిక సంఘం కూడా ప్రయత్నం చేసింది. కానీ హైకోర్టు మాత్రం అవకాశం ఇవ్వలేదు. ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. ఈ అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ఒక అతిపెద్ద కార్మిక సంఘ ఎన్నికకు సంబంధించి ఎన్నిక జరుగుతున్న నేపథ్యంలో ఈ ఎన్నిక ఒక ప్రాధాన్యత ఏర్పడింది. అంటే పార్లమెంటు ఎన్నికలకు ముందు కూడా ఈ ఎన్నిక జరుగుతున్న నేపథ్యంలో ఇది అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల్లో అధికార పార్టీ గెలుపొందడం కోసం వ్యూహాత్మకంగా ఎన్నికని వాయిదా వేయడానికి ప్రయత్నం చేసినప్పటికీ అది సఫలీకృతం కాలేదు. హైకోర్టు అనుకూలంగా ఇవ్వకపోవడంతో ఈ నెల ఇరవై ఏడున సింగరేణికి గుర్తింపు సంఘ ఎన్నిక జరగనుంది. అయితే మొత్తం సింగరేణికి సంబంధించి ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లా, వరంగల్, ఆదిలాబాద్, కరీంనగర్ ఈ జిల్లాల్లో పన్నెండు నియోజకవర్గాల్లో సింగరేణి విస్తరించి ఉన్న విషయం తెలిసిందే. అయితే ఇందులో సింగరేణి పన్నెండు నియోజకవర్గాలు విస్తరించి ఉంటే పదకొండు అంటే ఏరియాలు ఉంటాయి. ఈ ఏరియాలకి ఎన్నికలు జరగవలసి ఉంది. ఇది గతంలో వరుస ఏమిటి రెండు సార్లుగా తెలంగాణ ఉద్యమకాల నుంచి వరుస ఏమిటి రెండు సార్లుగా గోదావరి బొగ్గుగనిలో కార్మిక సంఘం అంటే గెలుపొందుతూ వస్తున్న పరిస్థితి ఉంది. అంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రెండు సార్లు గెలుస్తుంది. మూడవసారి గెలిచి హ్యాట్రిక్ సాధించాలని అనుకుంది. దానికి అనుగుణంగా వ్యూహాత్మకంగా చేసినప్పటికీ ఆ అధికారం రాకపోవడంతో ఈసారి ఈ ఎన్నికల్లో పోటీ చేయవద్దని కూడా అంటే టీఆర్ఎస్ అనుబంధ సంస్థ నిర్ణయం చేసుకుంది. అదే ఆ పార్టీకి, ఆ కార్మిక సంఘానికి శాపంగా మారిన పరిస్థితి ఏర్పడింది. దీంతో ఇప్పుడు గత ఎన్నికల్లో సిపిఐ ఐఎన్టీ సిపిఐ అనుబంధ సంస్థ ఏఐటీయూసీ, కాంగ్రెస్ అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీలు కలిపి ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ అప్పుడు మాత్రం అంటే టీఆర్ఎస్ అనుబంధ సంస్థనే గెలుపొందడం జరిగింది. ఈసారికి వచ్చేసరికి టీఆర్ఎస్ అనుబంధ సంస్థ అయిన టీజీబీకేఎస్ ఎన్నికల్లో పోటీ చేయకూడదని నిర్ణయం చేసుకుంది. ఈ నిర్ణయం ఆ పార్టీకి, ఆ సంస్థకి పెద్ద శాపంగా మారింది. ఈ నేపథ్యంలో టీజీబీకేఎస్ సంబంధించిన నాయకత్వం అంతా కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళటానికి, అంటే కాంగ్రెస్ అనుబంధ సంస్థ ఐఎన్టీసీలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఎన్నికల్లో పోటీ చేయవద్దని నిర్ణయం చేసుకున్న టీజీబీకేఎస్ సంబంధించిన ఆ కార్మిక సంఘం సంబంధించిన నాయకులంతా ఇటు కాంగ్రెస్, అదేవిధంగా గ్రౌండ్ క్యాడర్ అంతా కూడా సిపిఐ అనుబంధ సంస్థ ఏఐటీసీలకు వెళ్ళటానికి రంగం సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి. ఏఐటీసీ మూడు సార్లు, అదేవిధంగా రెండు సార్లు టీజీబీకేఎస్ గెలుపొందిన విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో ఆనాడు ఐఎన్టీయూసీ ఉన్న వాళ్ళందరూ కూడా టీజీబీకేఎస్లో చేరటం జరిగింది. అలా చేరిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇప్పుడు ఎన్నికల్లో టీజీబీకేఎస్ పోటీ చేయని పోటీ చేయొద్దని నిర్ణయం చేసుకున్న నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఈరోజు అంటే ఇప్పుడు కాంగ్రెస్ సంబంధించిన పార్టీ అనుబంధ సంస్థ ఐఎన్టీసీలో చేరటానికి నిర్ణయం చేసుకున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర రాజధానిలో చర్చలు కూడా ఒకవైపు సాగుతున్నాయి. ఇంతకుముందే తెలుసు, ఈ సింగరేణి ఎన్నికల్లో కూడా ఐఎన్టీయూసీ జెండా ఎగరవేయడం కోసం ఈ ఎన్నికల్లో రాహుల్ గాంధీని సైతం పిలిపిస్తామని ఆ పార్టీకి సంబంధించిన శ్రీధర్ బాబు కూడా, అంటే మంత్రి శ్రీధర్ బాబు కూడా ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఎన్నిక వాయిదా జరుగుతుందనేది ఐఎన్టీయూసీ వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి నమ్మకం ఉండే, కానీ అది సాధ్యం కాకపోవడంతో ఇంకో ఐదు రోజుల్లో ఎన్నిక జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు అంటే కార్మిక సంఘ ఎన్నికలకు సంబంధించి వాడి వేడిగా ఈ పన్నెండు నియోజకవర్గాల్లో అంటే కొనసాగుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, కొత్తగూడెం నుంచి.